Hi friends, welcome to my channel Swathi Kitchen Creation. Friends, అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు మంచి స్వీట్ రెసిపీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. కావలసిన ఐటమ్స్ వన్ కప్ గోధుమ పిండి అండి. ఒక బౌల్ తీసుకొని గోధుమ పిండి అందులో యాడ్ చేసుకొని ఒక చిటికేడు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. One tablespoon oil add చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండి అనేది పట్టుకొని చూస్తే ఇలా ముద్దలా ఉండాలండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా పిండి మొత్తం కలుపుకోవాలి. పిండి మొత్తం కలుపుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత పిండి ఒకసారి బాగా కలుపుకొని మీడియం సైజ్ బాల్స్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, నాకైతే ఇక్కడ సిక్స్ బాల్స్ అయితే అయ్యాయండి. ఫ్లోర్ పైన కొంచెం పిండి యాడ్ చేసుకుంటూ చపాతీలు చేసుకోవాలి. వీలైనంత సన్నగా అయితే చేసుకోవాలి. అన్ని చపాతీలు ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. ఒక బౌల్లో టూ టేబుల్ స్పూన్ల గోధుమ పిండి, టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని మొత్తం ఇలా కలుపుకోవాలి. క్రీమీ క్రీమీగా ఉండాలి. ప్రిపేర్ చేసుకున్న చపాతీల పైన మనం ప్రిపేర్ చేసుకున్న పిండి ఆయిల్ మిశ్రమాన్ని అప్లై చేసుకోవాలి. కొంచెం పొడిపిండి యాడ్ చేసుకుంటూ అన్ని చపాతీలు ఇలానే పెట్టేసుకోవాలి. ఫ్రెండ్స్, మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా వీడియోని ఫుల్గా వాచ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ మొత్తం సిక్స్ చపాతీలు అయితేనే పెట్టేసుకున్నానండి. ఫోల్డ్ చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకోవాలి. కొంచెం పిండి యాడ్ చేసుకొని చపాతీ చేసుకోవాలి. చపాతీలాగా చేసుకోవాలి. చపాతీ అనేది తిక్కుగానే ఉండాలండి, మరి సన్నగా అయితే చేసుకోవద్దు. సైడ్లు అనేది కట్ చేసుకొని చాక్తో కానీ ఇలా స్పూన్తో కానీ మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నవి అనేవి తిక్కుగానే ఉంటాయి ఫ్రెండ్స్. అన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత వీటిని యాడ్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు టూ సైడ్ తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయాయండి. వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. రిమైనింగ్ కూడా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని హాఫ్ కప్ షుగర్ యాడ్ చేసుకోవాలి. హాఫ్ కప్ వాటర్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకోవాలండి. ఇది ఏం పాకం అవసరం లేదండి, కొంచెం తిక్కిగా ఉంటే సరిపోతుంది. మనం గులాబ్ జామ్కి అయితే ఎలా ప్రిపేర్ చేస్తామో అలా ఉంటే సరిపోతుంది. హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. షుగర్ సిరప్ అనేది రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న స్నాక్స్ ఇందులో యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు షుగర్ సిరప్లో వీటిని యాడ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ అలానే ఉంచేసుకోవాలండి. మినిట్స్ తర్వాత చూస్తే షుగర్ సిరప్ అనేది వీటికి బాగా పట్టేస్తుందండి. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి స్వీట్ అయితే, పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ వీడియో చూసిన తర్వాత ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.